Hi friends, welcome to M L A Varanasi Surya. So Kalyan Dilip Sunkara గారిది ఈ ఇష్యూ కంటిన్యూ అవుతున్న ప్రాసెస్లో ఎంతోమంది మెసేజ్లు చేస్తున్నారు. తనే ఫోన్ చేశారు కాబట్టి కలవడం తప్పు కాదు, వివరణ ఇస్తానని చెప్పేసి ఆ క్లారిటీ కోసం మీరు కలవడం తప్పు కానే కాదని చెప్పేసి కొందరు, ఎందుకన్నా కలవడం, ఆ మనిషిని కలవడం అనవసరంగా మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, ఇన్ఫ్లుయెన్స్ చేసి మిమ్మల్ని మా నుంచి దూరం చేస్తాడు అని చెప్పేసి కొందరు, ఇలా రకరకాల మెసేజ్లు పెడుతూ ఛానల్ అంతా హీట్ ఎక్కిపోయింది. సో నేను చెప్పేది ఒకటే, మనల్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. మహా అయితే అయితే గీతే పవన్ కళ్యాణ్ గారే ఇంకా నన్ను మోటివేట్ చేయాలి, అంతే తప్ప ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్స్ ఎవరికి లేదు. ఎందుకంటే ప్రజల పక్షాన మాత్రమే మనం ఉంటాం. ఈ లంగా లొత్కర్ రాజకీయాలు ఈ జన సైనికుడికి తెలియదు. సో దాని గురించి మీరు బేషరతుగా కాలు ఎగరేసుకునేసి వారణాసి సూర్యతో ట్రావెల్ అవ్వచ్చు. దాని తర్వాత నేను చెప్పేది ఏంటంటే, ఈ కళ్యాణ్ దిలీప్ సుంకర గారి వ్యవహారం అది ఎలాగో మనము స్టెప్ తీసుకునేసి ముందుకు వెళ్తూ ఉంటాం. దాని గురించి స్పెషల్ వీడియోనే ఇచ్చాను మీకు కాసేపటి క్రితమే. ఆ వీడియో చూడండి, ఎందుకు కలుస్తున్నాను కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని అని చెప్పేసి. సో దాని తర్వాత మనము ఫర్దర్ డిస్కషన్స్ కళ్యాణ్ దిలీప్ సుంకర గారి గురించి మాట్లాడదాం. అయితే ఈ వ్యవహారాల్లో మరి రాజేష్ మహాసేన అనే గాడిద కొడుకు లంగగాడు మరి ఫోన్ చేస్తే కలుస్తారంటే క్లారిటీగా చెప్పే మాట ఏంటంటే కన్ఫర్మ్గా కలుస్తాం. అంటే మనమై ఫోన్ చేసి గెలుక్కునేది అవసరం లేదు కదా, శత్రువులతో మనకు అవసరం లేదు. కానీ శత్రువే ఫోన్ చేసి వారణాసి సూర్య నీకు దమ్ముందా, నన్ను కలిసే దమ్ముందా అంటే ఆ దమ్మేంటో మనం చూపించాల్సిన అవసరం ఉంది. శత్రువుల ఇంటికి కూడా వెళ్ళి, శత్రువుల ఆఫీసులకు కూడా వెళ్ళి వారణాసి సూర్య కలవగలడు. సో ఇండికేషన్ ఇవ్వడానికే చెప్తున్నాను. ఈ రాజేష్ అనే గాడిద అడ్డగాడిద, నేను డైరెక్ట్గా ఆ అడ్డగాడిద కలిస్తే కలవాలని అనుకుంటే ఖచ్చితంగా ఫస్ట్ చేసే పని ఏంటంటే కలిసినప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వడం కాదు, పాత చెప్పు తీసుకుని ఫట్టుమని కొట్టాలని ఉంది. ఎందుకంటే లంగా రాజకీయాలు చేస్తూ టీడీపీని భ్రష్టు పట్టిస్తున్నాడు వీడు. సో అలాంటి ఎదవని ఫస్ట్ కలిసిన వెంటనే డైరెక్ట్గా పాత చెప్పుతో ఒకసారి కొట్టి తుడుచుకో అని చెప్పేసి, ఇప్పుడు చెప్పు ఎందుకు పిలిచావు అని చెప్పేసి కూర్చొని ఆడే ఆఫీసులోనే కూర్చొని మాట్లాడేంత దమ్ము ధైర్యం మనకుంది. సో ఈవెన్ తను మెసేజ్ చేసో ఫోన్ చేసో వారణాసి సూర్య గారు మిమ్మల్ని కలవాలంది, కలిసిన తర్వాత మీ మీద వీడియోలు స్టార్ట్ చేస్తానని చెప్పేసి అడిగినా చెప్పినా వాణ్ణి కలిసేంత ధైర్యం మనకు ఉంది.
ఫోన్ చేయమని చెప్పండి. ఉంటారుగా ఈ వీడియోలు చూస్తున్న వాళ్ళు ఉంటారుగా, మీ లంగాగాడికి ఫోన్ చేయమని చెప్పండి. ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంతమందిని తెచ్చుకున్నా Varanasi Surya అలాంటి శత్రువుల్ని నేను శత్రువుగానే భావిస్తాను. పర్మనెంట్ శత్రువు ఎవడైనా ఉన్నాడంటే ఈ గాడిద కొడుకే. ఇంకా ఏమైనా శత్రువులు తయారవుతారో తెలియదు, కానీ నేను నా లైఫ్ స్టైల్లో ఈ రాజేష్ అనే ఎదవని నేను శత్రువుగానే భావిస్తాను. జనసేన నుంచి చెప్తున్నాను, వీడు పర్మనెంట్ శత్రువు మనకు. ఇలాంటి శత్రువుల్ని కలవడానికి ఆ దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు కలిసి నువ్వు చేస్తున్నది తప్పురా లంగాగా అని చెప్పేసి చెప్పేంత ధైర్యం ఈ జన సైనికుడికి ఉంది. చెప్తున్నా కదా, ఇన్ని రోజులు ఈ లంగాగాలు రాజకీయాలు చేశారు. ఒక నికార్సైన జన సైనికుడు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు చూస్తారు. రే రాజేష్, ఇక్కడ చూడు, ఈ రాజకీయం ఎలా ఉంటుందో చూడు. నేను తీసుకునే స్టెప్స్ మెంటల్ ఎక్కాలి కొడక. సో నువ్వు ఫోన్ చేసినా, డైరెక్ట్గా నువ్వు ఫోన్ చేసినా కూడా ఇలాగే మాట్లాడే ధైర్యం ఈ జన సైనికుడికి ఉంది. So thank you so much friends. ఈడు కాదు కదా, ఈడు బాబు వచ్చినా కూడా ఇలాగా మాట్లాడే ధైర్యం, సంకల్పం నా పవన్ కళ్యాణ్ నాకు ఇచ్చారు. Thank you and love you all. Me M L A Varanasi Surya. Thank you.